మహాశివుని ఉగ్రరూపానికి నిదర్శనం, గ్రహ దోషాలు పోగొట్టే దోష నివారణ మంత్రం, కాలభైరవస్వామి ఆకారం. భైరవుడు అంటే ఉగ్రుడు అని అర్థం. చెడు అంతానికి మానవులలో దాగి ఉన్న దుర్గుణాలను తరిమికొట్టే కాలభైరవ స్వామిని దర్శించుకోవాలి అనుకుంటున్నారా? అయితే పదండి. విశాఖపట్నం జిల్లాలో సింహాచలం మహాపుణ్యక్షేత్రానికి అతి చేరువలో భైరవ కోనలో క్షేత్ర పాలకుడిగా పూజలందుకుంటోన్న భైరవస్వామి ఆలయానికి వెళ్దాం. సింహాచలంకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో సుందరమైన దట్టమైన అటవీ ప్రాంతంలో వెలసిన భైరవస్వామి ఆలయ విశేషాలు అక్కడి పూజారిని అడిగి తెలుసుకుందాం.
కాలభైరవ స్వామి ఏంటంటే ప్రతి అమావాస్యకి, అష్టమికి, అమావాస్యకి, పర్వదినాలప్పుడు చాలా మంది చాలా చాలా సార్లు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే అమావాస్య రోజు నాడు స్వామివారికి ప్రత్యేకమైన పవర్, ప్రత్యేకమైన శక్తులు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వచ్చి భక్తులందరూ కూడా కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ స్వామివారు కోరిన కోరికలు తెచ్చే కొంగు బంగారంగా ఉన్నారు. అందువల్ల ఈ రాష్ట్రం నుండి కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. స్వామివారికి శివుడికి ఏ రకమైన అభిషేకం జరుగుతుందో అన్ని రకాల అభిషేకాలు కూడా స్వామివారి జరుగుతాయి. శివుడికి ఏ రకమైన అభిషేకాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అలాగే పలరసాలు, స్వామివారికి వట్టివేలు, విభూతి అభిషేకాలు ఏవైతే ఉన్నాయో స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. స్వామివారి ప్రత్యక్ష దైవం ఈయన భైరవ స్వామి, ఈవిడ చండీమాత, ఆ పక్కన భైరవమాత. ఈ ముగ్గురు కూడా రాహుకేతుల వల్ల కానీ, కాలసర్పదోషంతో కానీ, ఏలినాడు శని వల్ల కానీ, అర్ధాశం శని వల్ల కానీ, నవగ్రహాల్లో ఏ గ్రహం వల్ల ఎటువంటి ఇబ్బందులున్నా ఆ తొలగిపోవడానికి స్వామివారి కాళీ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకుని అభిషేకం చేసినా, అర్చన చేసినా, స్వామివారికి నీటితో అభిషేకం చేసినా చాలు, చాలా ప్రీతి. అభిషేక ప్రియుడు స్వామివారు. స్వామివారి దర్శించుకొని స్వామివారి యొక్క కృపకి పాత్రలవుతారని కోరుతున్నాం. నమస్కారం.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎంతో మంది భక్తులు వివిధ ప్రాంతాల నుంచి స్వామి దర్శనం కోసం ఇక్కడికి చేరుకుంటారు.
ఎంతో మంది సెలబ్రిటీలు, ఉన్నతాధికారులు ఇక్కడి స్వామిని దర్శించుకుంటారు. ఎంతో మంది భక్తుల నమ్మకాన్ని పొందిన స్వామి మహత్యం గురించి భక్తుల మాటల్లోనే విందాం.
ఈ స్వామిని ఏమనుకుంటే అది జరుగుతుంది. దానివల్ల భక్తులైతే మాత్రం చాలా టైము రాత్రి అర్ధరాత్రి 1 గంట కాడి నుంచి స్టార్ట్ చేసి నటక ప్రయాణంతో దరిదాపుల్లో దగ్గర దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే దూరం ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. భైరవ స్వామి గుడి అంటే చాలామంది సింహాచలంతో దర్శనం చేసుకునేటప్పుడు ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటారు.
మేము భద్రాచలం నుంచి వచ్చాము. వచ్చి ఇక్కడ మా అమ్మాయి దగ్గరికి వచ్చి దేవుడిది చూద్దామని వచ్చాము. ఎన్ని కష్టాలు పడుకుంటూ ఇక్కడికి వచ్చామంటే రోడ్డు సరిగా లేదు, ఏం లేదు, సదుపాయాలు ఏం లేవండి. సదుపాయాలు కల్పించాలని కోరుకుంటాం. దేవుడిది చాలా మహిమ ఉంది ఇక్కడ స్వామి గారిది. తప్పకుండా అన్ని మంచి జరగాలని కోరుకుంటాం.
అమావాస్య, పౌర్ణమి, అష్టమి ఈ 3 రోజుల విశాఖపట్నం అంటే ప్రజలందరూ కూడా వచ్చి అందరూ దర్శించుకుంటారు. అమావాస్య రోజు వచ్చి దర్శించుకోవడం చాలా విశేషత ఇక్కడ స్వామివారికి.
నా పేరు పాసర్ల ప్రసాద్ అండి. మాజీ ధర్మకర్తల మండలి సభ్యుడు, సింహాచల దేవస్థానం. సోమావతి అమావాస్య సందర్భంగా భైరవ స్వామికి మా భక్త బృందం అంతా రుద్రాభిషేకం గావించి స్వామివారి ప్రసాదాన్ని వితరణ చేస్తున్నాం. అందరూ చల్లగా ఉండాలని, మరి ఈ ప్రపంచాన్ని కబలిస్తున్నటువంటి ఈ మహమ్మారి, కరోనా మహమ్మారి దూరం అయ్యి అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకుంటూ ఈ అభిషేకం చేయడం జరిగిందండి.
ప్రతి నెల అమావాస్య రోజున స్వామి ప్రత్యేక పూజలు అందుకుంటారు. మీరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి సకల దోషాలను తొలగించుకుని అష్టైశ్వర్యాలతో ఉండాలని మీ V talk TV కోరుకుంటుంది.